Nine seven double zero
ఏంటి మలవలా చానాళ్ళు
ఆ,
six seven four
కనపడ్డావు మరదలు.
ఏం చేస్తున్నారు?
two four nine.
ఎలా ఉన్నారు వదిన గారు?
ఏదా బాబా, ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండలేదు.
అరటిపండు కావాలని మనసులో అనుకున్న అమ్మ నా సంగతి తెలుసు నాకు
మళ్ళీ వాళ్ళు చేశారు కదా,
ఆ,
అరటిపండు.
మళ్ళీ కొన్ని పదేళ్ళ తర్వాత.
అమ్మవారికి ఆమెకి తెలుసు
ఆ, తేడా చేసింది.
ఆ, పదేళ్ళకి పదేళ్ళ తర్వాత తేడా చేసిందిరా.
ఎవరికి ఏమి ఇవ్వాలని. కానీ మీ మనసులో ఉన్నది చూడండి, మనసులో ఉన్నది
ఆ,
కరెక్ట్గా నా నాకు
తెలియబట్టి
ఆ, వాళ్ళు చేశారు కదా,
అరటిపండు అయితే బాగుండు అనుకున్న మనసులో అమ్మ
ఆ,
తేడా చేసింది.
చక్కగా అరటిపండు ఇప్పించింది.
మరి ఇన్ని పళ్ళు ఉన్నాయి, ఇన్ని పళ్ళల్లో ఏది కోరుకోలేదు మనసులో మీరు?
ఏది కోరుకోవాలి, అరటిపండు ఒకటే కోరుకున్నా.
మనసులో అమ్మవారి ఆశీస్సులు.
కరెక్ట్గా అమ్మవారు ఆశీర్వదించింది.
తేడా.
అమ్మవారి పువ్వు ఇచ్చానా మీకు?
ఇంట్లో ఉన్నారా?
ఇదిగో ఇచ్చారు దాని
పండు ఇచ్చానా?
ఏమి పోయేదో పోతుంటారు?
గాజులు ఇచ్చారు.
అమ్మవారి ఆశీస్సులు. అక్షంతలు ఇచ్చానుగా.
ఆ అక్షంతలు వేశారు.
ఆ, అది.
ఏం చేస్తున్నాడు మా తమ్ముడు?
ఇక్కడ నేను వస్తాను.
నిమ్మకాయ నిన్న
బాగున్నారండి.
నిమ్మకాయ నేను ఇచ్చాను.
ఆ, ఇచ్చాను.
డ్యూటీకి వెళ్ళారు.
అమ్మవారి ఆశీస్సులు.
మొన్న ఆయన కూడా బాగాలేదు.
మళ్ళీ మళ్ళీ ఎప్పుడో వీలుగా ఉన్నప్పుడు వస్తాను.
జై భగవతి
మేము పొద్దున ఐదు గంటలకు బయలుదేరినాం సార్. ఐదు ఐదు
దేవి దుర్గా పట్టు మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి కాళి.
దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి ఇక్కడికి వచ్చాం సార్. ఎంత పది పది నిమిషాలు దర్శనం అంతే. ఓ ఫుల్ ఉంది సార్, మామూలు పట్టలేదు. ఐదు వందల టికెట్ తీసుకోకుండా ఐదు వందల టికెట్ రమ్మన్నారు పైకి.
మంత్రోపదేశం తీసుకొని పాతికేళ్ళు అయిపోయింది ఏమో, ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయితే మన ఇంట్లోకి పాతికేళ్ళు అయ్యింది.
అలా తెలిసిన ఉన్నారు, మా దృష్టిలో తెలిసిన ఉన్నారు కదా, ఆయన ఫోన్ చేసి వచ్చినాడు,
అవును. ఒక సాధనకు వచ్చారు ఈ భక్తులు.
తీసుకుని వచ్చేసాం.
ఈ గాజులు అమ్మవారికి వేస్తున్నాను.
ఆదివారం పౌర్ణమి రెండు పోయాము కదా, రెండు పట్టలేదు అసలు. ఇంటికాడ ఉన్నాం సార్.
అన్ని
మళ్ళీ రాలేదని ఫోన్ చేస్తున్నాడా?
మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రభారంకే నాగలక్ష్మి జానకి నమో నమస్తే.
ఏం పర్లేదు సార్ మీకు.
నైవేద్యం సమర్పయామి, పానీయం సమర్పయామి. రండమ్మ.
ఏం మీ కాలేజీ ఏం లేదు సార్ వాళ్ళకి.
శాంతం.
సరే సార్, ఎప్పుడు వచ్చాం సార్? ఇటు అర్ధ గంట అయింది కూర్చున్నాము.
ఆరోగ్యం రామ్మ.
టైం మధ్యాహ్నం కూడా.
కొబ్బరి.
ఆయన దుర్గమ్మ గుడి దగ్గర బయట కొంచెం ముందు పోయి చేసినాము.
సర్వశక్తి ఆరోగ్య ప్రాప్తి
చేసి మన ఎంతసేపు కూర్చున్నాము, పది నిమిషాలు అయిపోయింది. ముందు ఆయనకు ఫోన్ చేయలేదు మేము. టిఫిన్ చేసి ఎన్నో ఫోన్ చేస్తే రమ్మన్నాడు.
దూరం అయ్యానని నువ్వేం బాధపడద్దు, ఎప్పుడు నీ దగ్గర ఉంటున్నట్టే.
పది నిమిషాలు అయిపోయింది. అదే ఐదు వందలు ఆయనకి ఇచ్చేసాము.
అర్థమైందా?
ముగ్గురు ముగ్గురు మంచిగా ఐదు వందలు టికెట్, ఐదు వందల టికెట్ విఐపి దర్శనం అది కూడా ఫుల్ ఉంది సార్ అది.
దూరం అయిపోయాను ఇన్ని సంవత్సరాల నుంచి, మా నలభై ఏళ్ళ క్రితం ఉన్నాను ఇక్కడ ఇప్పుడు లేనని బాధ వద్దు నీకు.
అదే పది వందలు ఆయనకి ఇచ్చేసాం అంతే.
తప్పకుండా అమ్మవారు అన్నీ చూసుకుంటుంది తప్పకుండా.
ఆ టికెట్ ఇచ్చేసాము. తీసుకోలేదు మేము ఒక్కరిని మా మిస్సెస్ తీసుకోలేదు, తీసుకోమంటే కొంచెం తీసుకు నేను చేత పట్టుకున్నా, కొంచెం తీసుకున్నాం సార్.
చేస్తాను.
సరే సార్.
ఏమంటే
కొత్తగా
అమ్మ ప్రసాదం
ఏమంటే
ఇంకొక ఫైవ్ అన్నాను.
స్వీట్లు పెట్టుకున్నాను.
ఓవర్ యాక్షన్ చేస్తారు.
అలాగే తప్పకుండా భలే పని నేను పంపించి మీకు మీ పేరు పోతున్నాము.
వాళ్ళు ఇప్పుడు బిల్డప్ మారుతారులే, వెళ్ళిపోకుండా వేరే వాళ్ళు రెడీగా ఉన్నారు.
పెద్దమ్మ పేరు నాగేశ్వరమ్మ.
అంతలో వాళ్ళని తోలుకొచ్చుకొని
మంత్రపుష్పం క్రియాహీన నారాయణ. నాగరాజుకి చెప్పు, అమ్మవారి దగ్గర పూజ చేసి అమ్మకి చేశానని ప్రసాదం కూడా.
ఎడిటింగ్ చేస్తారు. వస్తారు యూట్యూబ్
ఏదమ్మా అమ్మ కూడా ఇవ్వు.
ఎందుకు?
నాగేశ్వరమ్మ కూడా ఇచ్చేసి ప్రసాదం.
ఆ,
ఓకే,
మళ్ళీ ఆదివారం అమ్మ సరే
అలాగే అలాగే ఇస్తాను. ఇదమ్మా.
బయలుదేరను.
అలాగే బయలుదేరు. అలాగే
పెద్ద కొడుకేది
అక్కడ బయట ఉన్నట్టు రామ్మా.
ఇవన్నీ వస్తాను.
జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త.
శ్రీ జగన్నాథ రక్ష రక్ష. అమ్మ ఉంది. పర్లేదు పర్లేదమ్మా పర్లేదమ్మా. పెట్టారు. కాళికాదేవి అమ్మవారిగా నలభై ఏళ్ళ నుంచి కలిసి స్థాపనతో చేస్తున్నాం. ఈ నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిది నలభై ఏళ్ళ నుంచి ప్రతి నిత్యం కలశం అనేది ఉంది మనకి. నలభై ఏళ్ళ నుంచి జరుగుతున్న పూజ. ఇవన్నీ అప్పటివి, ఈ ఫోటోలు ఇవన్నీ మొత్తం అప్పటివే మనకి. నలభై కొట్టేసి కొట్టేస్తాను. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ ప్రవరం పేరేంటమ్మా?
చెప్పు పర్లా. నా పేరు కనకదుర్గ.
నాగరాజు దుర్గా.
కనక కుమార్ దుర్గా.
మంత్రపుష్పంకి పట్టుకున్నాను.
పట్టుకోమ్మ.
భగవతి నారాయణ మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి. కొబ్బరికాయ వద్దమ్మా.
అదే ఫణికుమార్ దుర్గా రోహిత్.
పేరు వారి పేరు చెప్పండి ముందు.
ఫణికుమార్.
ఫణికుమార్ నామధేయస ధర్మపత్ని సమేత దుర్గా నామధేయస పుత్రస్య రోహిత్ నామధేయస బాబు రోహిత్ నామధేయస మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ ప్రవరంబికే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో జై భగవతి.
రోహిత్. అందరు.
సర్వశక్తి.
నాగరాజు, కనకదుర్గ.
నాగరాజు కనకదుర్గ నామధేయస్య అమ్మవారి దగ్గర వేసాను. మీరు కూడా వేసేసుకోండి పుష్పాలు. మంత్ర పుష్పం ఓం నమో శ్రీ జగజ్జనని ఓం లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం ఓం భవ ఈశ్వరి శాంకరి శాంభవి మాహేశ్వరి ఓం నమో నమస్తుభ్యం నమో నమః ఓం సర్వశక్తి ఓం నమో ఓం భవానీ శాంకరి.
మన పనులు ఉంటాయి
వెనక
మనం ఒక్కొక్కసారి చేసుకుంటూ యాభై
సర్వశక్తి. ఆ కుంకుమ ఇచ్చేయమ్మా.
మన టైం
జై ఆంజనేయ మహాదేవ భక్తాంజనేయ గంధం తీసుకోండి.
తీసుకో.
జై భగవతి మహాకాళి దుర్గా చండీ నమో నమస్తే. ఓం సర్వశక్తి నమో నమస్తే. మహేశ్వరి నమో నమస్తే. పేరు ఏంటన్నారు ఒకసారి చెప్పండి.
నాగరాజు అండి.
నాగరాజు నామధేయస్య కనకదుర్గ ధర్మపత్ని సమేత కనకదుర్గ నామధేయస్య కుసుమ అనుష నామధేయస్య పుత్రిక నామధేయస్య పుత్రస్య భార్గవ నామధేయస్య.
కనకదుర్గ. సుష్మనూష. భార్గవ్.
జై మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రవరం.
ఆహా, మన బొక్కలు వెళ్తాం కాబట్టి
ఆ ముందు కదా మన అజమానీయం సమర్పయ మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి ఆంజనేయ మహావీరం. మళ్ళీ మనకి గుడికి ఆ నాందిగా అమ్మవారి గుడి మళ్ళీ ఈసారికి ఈ పూజతోనే ఇచ్చేసి మళ్ళీ ఆ అమ్మవారి గుడి కావాలని కోరుకోండి అందరూ.
ఉమ్,
నాగలక్ష్మీదేవి అమ్మవారికి మన స్థానం నుంచి ఇక్కడ స్థలం స్థలం సరిపోవట్లేదు కదా, వచ్చే భక్తులకి సరిపోవట్లేదు, అందుకే సరిపోవట్లేదని మనం గుడి సంకల్పం అనేది అనుకున్నాము.
ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్,
ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తున్నారు, పాపం కూర్చుంటలేదు నిలబట్టట్లేదు.
ఆ,
బెలగానపల్లి నుంచి వచ్చారు వాళ్ళు, ఇక్కడ ఇంకొకరు హిమాలయం దగ్గర నుంచి వచ్చారు ఒకతను.
అబ్బా. ఉమ్, ఉమ్.
ఇట్లా వీళ్ళందరూ వచ్చిన వాళ్ళకి నేను సరైన సదుపాయం ఏమి ఇవ్వలేకపోతున్నాను నేను.
మరి ఉం- ఉండాలి. అవునండి.
అందుకనే మీరు అందరూ అమ్మవారికి ఒక మంచి స్థానాన్ని అమ్మవారి ఇప్పించి చేయాలని కోరుకోండి.
ఉమ్,
జై భగవతి మహాకాళి జై. నలభై సంవత్సరాల నుంచి కాళికాదేవి స్వరూపంతో ఈ అమ్మవారిని మనం చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఈ ఈ అమ్మవారు కలిసం లేకుండా ఏ రోజున ఎప్పుడూ లేదు.
ఆహా.
నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూ. అంటే నాకు పద్దెనిమిదో సంవత్సరం అప్పుడు నేను మణి లేకుండా ఉన్నప్పుడు అమ్మవారు ఒంటి మీదకి వచ్చింది.
ఉమ్,
మనకి అప్పుడు అమ్మవారు చెప్పింది, బాల మీకేం ఉపయోగపడదు, నేను బాలకు వచ్చిన వాళ్ళందరికీ చేస్తానని.
ఉమ్,
అలాగే ఈ నలభై సంవత్సరాల నుంచి మనం చేసుకుంటూ వచ్చాం.
ఉమ్,
ఇంతకన్నా మనకి ఇప్పుడు ఉన్న ప్లేస్కి ఇప్పుడు సమయంకి అన్నీ మించిపోయింది. అమ్మవారు ఇప్పుడు గుడి కట్టమని చెప్పింది.
హ్మ్.
ఇదివరకు ఎప్పుడో కట్టమని చెప్పుంటే ఎప్పుడో నాకు దగ్గరికి వచ్చిన భక్తులకే చెప్పి ఎప్పుడో చేసేసేదాన్ని, అప్పుడు చెప్పలా.
ఆ! అవును.
అందుకనే నేను ఎదర చిన్నది కట్టాను.
హ్మ్. హ్మ్.
పూజకి సంకల్పించుకొని ఎవరెవరైతే మన దగ్గరికి వచ్చున్నారో అమ్మవారు ఉంది అని వచ్చిన వాళ్ళందరికీ ఆ గుడి సరిపోతుందిలే అనే ఉద్దేశంతో ఎదర చిన్నదే మనం కట్టి ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే భక్తులు పెరిగారు, ఇది సరిపోవట్లేదు, అమ్మవారు ఏమనుకుందో ఏమో నాకు స్థానం కావాలంది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఇప్పుడు నాగలక్ష్మి అమ్మవారి దేవస్థానం కట్టాలని యూట్యూబ్కి అనేది ఇవ్వటం అనేది జరిగింది.
ఆవిడే అడిగారు. హ్మ్.
అది అందుకోసమే మనం దసరా తర్వాత పెట్టాం. మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది ఈ బజార్లో?
హుహు. మేమొచ్చి పన్నె పదమూడయిందండి.
పదమూడు సంవత్సరాలు అయింది. అప్పటికే నేను మీకు ఉన్నా,
హ్మ్. అవును. ఉన్నారు. తెలుసండి అప్పటినుంచి.
అప్పటి నుంచి తెలుసు.
హ్మ్.
నా దగ్గరికి ఎవరో బాబుకి ఎవరికో
హ్మ్.
అది బాబు.
మా తోటికోడలు గారి అబ్బాయికి పొంగు చూపుతూ అమ్మవారొస్తే తీసుకొచ్చాను.
తీసుకొస్తే మూడు రోజుల లోపల అమ్మవారు వచ్చి నా మూడు రోజులకి మూడు మంత్రాలు అమ్మవారు పెడితే తగ్గిపోయింది, దిగిపోయింది అమ్మవారు.
హ్మ్. మూడు రోజులు. హ్మ్. హ్మ్. తగ్గింది.
అమ్మవారు మంత్రం ఎవరు పెట్టరు, కానీ నేను అది కూడా నేను పెట్టి నేను అమ్మవారిని కూడా దించగలిగే స్థితి అమ్మ నాకు ఇచ్చింది.
అవునండి. అవును. హ్మ్. అవును.
ఆ చల్లని తల్లి నాకు ఇవ్వబట్టి నేను ప్రతి ఎంతో మందికి అలా అలాంటి వాళ్ళు తెల్లారితే
అంతే కదండీ మరి. హ్మ్.
ఏంటి అసలు నీ ఉద్దేశం ఏంటి?
వచ్చి మంత్ర మంత్రము కొరుకులని
నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
అమ్మవార్లని అలా వచ్చి
హ్మ్.
అసలు నువ్వు కనపడుతున్నావా?
చేసు మూడే మూడు రెండు
నన్ను చూసి భయం వేస్తుంది, నేను
హ్మ్.
ఒకదానికే ఇదవుద్ది,
కొడుతున్నానా?
అవును. చూపించిందండి అది. హ్మ్.
బాగా
ఒకదానికే చూపించిందా,
హ్మ్.
బాగట్లేదండి.
రెండో దానికి, మూడో దానికి మొత్తం.
చెప్పింది.
మొత్తం లేదు.
నేను అడుగుతూనే ఉన్నా.
అవును.
షుగర్ బాగా పెరిగిపోతుంది.
జై భవానీ.
కర్పూరం ఎక్కడ ఉందమ్మా?
ఇచ్చేయండి.